Hi friends, welcome to my channel. So ఈ వీడియోలో నేను ఫైవ్ బై ఫైవ్ రూబిక్స్ క్యూబ్ని ఎలా సాల్వ్ చేయాలో చెప్తాను. సో ఇది వచ్చేసి మనకి five by five Rubik's cube అనమాట. So five rows, so five columns ఉంటాయి. సో దీన్ని five by five Rubik's cube అంటాం. ఇంతకుముందు మనం four by four Rubik's cube చూసాం. సో ఫోర్ బై ఫోర్లో వచ్చేసి మనకి ఫోర్ రోస్ ఫోర్ కాలమ్స్ ఉన్నాయి. సో ఇప్పుడు మనం ఫైవ్ బై ఫైవ్ రూబిక్స్ క్యూబ్ని ఎలా సాల్వ్ చేయాలో చూద్దాం. సో మీరు ఫైవ్ బై ఫైవ్ రూబిక్స్ cube నేర్చుకోవాలంటే ఫస్ట్ మీరు ఫోర్ బై ఫోర్ రూబిక్స్ క్యూబ్ని పర్ఫెక్ట్గా నేర్చుకోండి. సో మనకి ఇంతకుముందు చెప్పాం ఆల్రెడీ ఫోర్ బై ఫోర్ ట్యూటోరియల్స్లో కూడా. సో మనకి first four by four Rubik's cube రావాలంటే త్రీ బై త్రీ ట్యూటోరియల్స్ అనేవి త్రీ బై త్రీ cube ఎలా సాల్వ్ చేయాలనేది పూర్తిగా మనకి అవగాహన ఉండాలని చెప్పాం. సో ఇంతకుముందు చెప్పా చూడండి, ఇది వచ్చేసి three by three Rubik's cube. So three by three నేర్చుకుంటే ఫోర్ బై ఫోర్ వస్తుంది, డైరెక్ట్ ఫోర్ బై ఫోర్ రాదు. అలానే ఫోర్ బై ఫోర్ నేర్చుకున్న తర్వాత ఫైవ్ బై ఫైవ్ వస్తుంది. సో డైరెక్ట్గా ఫైవ్ బై ఫైవ్ అనేది రాదు. సో ఒకదానికొకటి ఇంటర్లింక్ ఉంటుంది అనమాట. సో అందుకనే నేను ప్రిఫర్ చేసేది ఏంటంటే, నేను సజెస్ట్ చేసేది ఈ ఫైవ్ బై ఫైవ్ నేర్చుకోవాలని. సో ఈ ఫోర్ బై ఫోర్ నేర్చుకున్న తర్వాత ఫైవ్ బై ఫైవ్ నేర్చుకోవాలని చాలామందికి కుత కుతలాడుతూ ఉంటుంది అనమాట.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
సో అలా వెంటనే five by five Rubik's cube solve చేయడం అనేది రాదండి. సో ఫస్ట్ మీరు ఫోర్ బై ఫోర్ నేర్చుకోండి. ఫోర్ బై ఫోర్ కన్నా ముందు త్రీ బై త్రీ నేర్చుకున్న తర్వాతే ఫైవ్ బై ఫైవ్ రూబిక్స్ క్యూబ్ని ఎలా సాల్వ్ చేయాలో నేర్చుకోండి అని నేను సజెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే సో ఈ ఫోర్ బై ఫోర్లో మనం ఏదైతే మెథడ్స్ యూజ్ చేస్తున్నామో, సో సెంటర్స్ ఫామ్ చేయడం, పేరింగ్ చేయడం అంతా కూడా ఇందులో కూడా సేమ్ ఉంటుంది అనమాట ఫైవ్ బై ఫైవ్లో కూడా. సో అందుకని నేనేం సజెస్ట్ చేస్తున్నా, ఇది నేర్చుకున్న తర్వాత ఫైవ్ బై ఫైవ్కి రండి. సో వీడియోలోకి వెళ్దాం. సో నేను దీన్ని షఫిల్ చేస్తున్నా. షఫిల్ చేసి దీన్ని సాల్వ్ చేయడం స్టార్ట్ చేద్దాం. సో చూడండి, cube అనేది మొత్తం కూడా నేను షఫిల్ చేసాను. సో షఫిల్ చేసిన తర్వాత మనకి cube అనేది ఇలా కనిపిస్తుంది. సో ఇప్పుడు సాల్వ్ చేయడం స్టార్ట్ చేద్దాం.
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను చూడండి.
సో ఇప్పుడు చూడండి, దీన్ని సాల్వ్ చేయడం స్టార్ట్ చేస్తున్నా. సో ఇంతకుముందు మనం ఫోర్ బై ఫోర్లో ఎలా అయితే మనం సాల్వ్ చేసామో, సో సెంటర్స్ని ఫామ్ చేసి సో ఫోర్ పీసెస్ని పెట్టాం కదా, ఫోర్ బై ఫోర్లో ఇలా ఫోర్ వైట్స్ని ఇలా ఫోర్ ఫోర్ పీసెస్ని ఫామ్ చేస్తే సెంటర్స్ ఫామ్ అయినాయి. సో ఫోర్ బై ఫోర్లో ఫోర్ పీసెస్ని ఫామ్ చేస్తే సెంటర్స్ ఫామ్ అవుతాయి. అదే ఫైవ్ బై ఫైవ్లో వచ్చేసి ఇలా నైన్ పీసెస్ ఫామ్ చేయాలన్నమాట. ఈ నైన్ పీసెస్ని సెంటర్లో ఉన్న నైన్ పీసెస్ని కూడా సెంటర్స్ అంటాం. సో అదే అదే అనమాట డిఫికల్టీ ఇందులో. సో ఇందులో వచ్చేసి ఫోర్ సెంటర్స్ ఫామ్ చేస్తే సెంటర్స్ ఫామ్ అయినాయి, ఇందులో నైన్ చేయాలన్నమాట. అలానే సిక్స్ బై సిక్స్లోకి వెళ్తే ఇంకా డబుల్ అవుద్ది అనమాట. ఇక్కడేమో ఫోర్, ఇక్కడేమో నైన్, అలానే అక్కడ ఇంకా ఎక్కువ అవుతాయి. సో అలాగా సెంటర్స్ అనేవి మనం ఇలా నైన్ ఫామ్ చేయాలన్నమాట. అలా అన్ని సైడ్స్ కూడా సో త్రీ బై త్రీలో త్రీ బై త్రీలో సెంటర్స్ ఎలా అయితే ఉన్నాయో ఇంతకుముందు ఫోర్ బై ఫోర్లో చెప్పినట్టుగా సో త్రీ బై త్రీలో ఎలా అయితే సెంటర్స్ ఏ సెంటర్కి ఏ కలర్కి ఏదైతే ఆపోజిట్స్లో ఉన్నాయో అవన్నీ జాగ్రత్తగా చెక్ చేసుకొని వీటిని ఫామ్ చేసుకోవాలన్నమాట. సో నేను సాల్వ్ చేయడం స్టార్ట్ చేస్తున్నా. సో ఫస్ట్ మనం ఏం చేయాలి, పేరింగ్ చేయాలి. సో ఎక్కడ చేసుకున్నా వేరే చోట చేసినా సరే సో ఒక ఫేస్లో మాత్రం నేను వైట్ని ఫామ్ చేస్తున్నా, ఇలా వైట్ పేరింగ్ చేస్తున్నా. So layer by layer pairing అనేది కంప్లీట్ చేయాలన్నమాట. సో ఎక్కడెక్కడ ఉన్నాయో ఐడెంటిఫై చేయండి వైట్ పీసెస్. సో చూడండి ఇక్కడ నాకు రెండు పీసెస్ ఉన్నాయి. సో ఇంకొక పీస్ వచ్చేసి నాకు, సో నేను ఇలా పెట్టుకుంటే సో ఇలా తిప్పా. సో ఇలా ఇక్కడ ఇక్కడ ఒక పీస్ వచ్చింది అనుకోండి నాకు. సో ఇక్కడ చూడండి ఇక్కడ ఉంది నాకు పీస్. ఇక్కడున్న పీస్ని నేను ఇలా పైకి తీసుకెళ్తే ఈ త్రీ ఫామ్ అయినాయి. అంటే నేను త్రీ ఫామ్ చేసా, ఫామ్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకున్నా ఇలా. సో మళ్ళీ దీన్ని ఈ కింద దాన్ని కూడా కిందకి తీసుకెళ్తున్నా. సో ఇనీషియల్ స్టార్టింగ్లో మనం ఎలా అయినా ఫేసెస్ని ఎలా అయినా తిప్పుకోవచ్చు అని నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్తానే వచ్చాను. సో అలానే ఇక్కడ ఒక పీస్ ఉంది. సో ఇంకొక పీస్ ఎక్కడ ఉందో ఐడెంటిఫై చేయండి, ఇక్కడ పెడదాం. సో క్యూబ్ని ఎలా తిప్పుతున్నా, సో దీన్ని ఎలా తిప్పితే నాకు ఇక్కడికి వచ్చింది. సో ఇక్కడ నుంచి నేను ఇలా పైకి తిప్పాను అనుకోండి ఈ లేయర్ని. సో ఇలా తిప్పితే నేను ఇక్కడికి ఇక్కడ ఫామ్ చేయొచ్చు. సో చూడండి ఇలా ఫామ్ చేసాను. అలా ఫామ్ చేసిన తర్వాత సో ఈ ఇందులో ఉన్న టర్మ్స్ నొటేషన్స్ అన్నీ కూడా సేమ్ ఫోర్ బై ఫోర్ లానే ఉంటాయి. దీన్ని ఆర్, దీన్ని స్మాల్ are, దీన్ని ఎల్, దీన్ని స్మాల్ ఎల్. సో అలా అన్ని స్మాల్ స్మాల్గా పిలుస్తాం. ఒకటి మధ్యలో మాత్రం ఒకటి ఎగస్ట్రా వస్తుంది. ఇలా ఇలా సెంటర్ పీస్ అనేది ఎగస్ట్రా, ఇలా ఎగస్ట్రా పీస్ ఒకటి వస్తుంది మధ్యలో, హారిజాంటల్గా వస్తుంది, వెర్టికల్గా వస్తుంది. సో దీన్ని మాత్రం మిడిల్ అంటాం, దాన్ని క్యాపిటల్ ఎంతో ఇండికేట్ చేస్తాం, దీన్ని మిడిల్ అంటాం, ఈ పీస్ని ఈ పీస్ని. సో ఒకటేమో క్యాపిటల్ ఎమ్, ఒకటేమో స్మాల్ ఎమ్. సో అదొకటే నొటేషన్ ఇందులో మారేది. సో చెక్ చేయండి ఇంకా పీసెస్ ఎక్కడ ఉన్నాయో. సో ఈ రెండు ఫామ్ చేసాం. తర్వాత సో ఈ పీస్ని నేను పైకి తీసుకెళ్తాను. ఇలా పైకి తీసుకెళ్ళి సైడ్కి పెట్టేసి మళ్ళీ ఒరిజినల్గా తిప్పేస్తాను. సో ఇంతకుముందు ఫామ్ చేసిన ఎక్కడా కూడా మిస్ మ్యాచ్ అవ్వకుండా చెక్ చేసుకుంటా ఉండండి. సో ఇప్పుడు చెక్ చేయండి. సో ఇక్కడ ఉంది పీస్, నాకు ఇక్కడ పెట్టాలి. సో ఇక్కడ ఒక పీస్ ఉంది, దీన్ని నేను ఇలా తెచ్చుకున్నాను అనుకోండి ఈ కార్నర్కి. ఈ లేయర్ని కనుక నేను ఇలా పైకి మూవ్ చేస్తే నాకు ఇక్కడికి వస్తుంది ఆ పీస్. సో అలా నేను ఒక త్రీ ఫామ్ చేసినట్లే చూడండి, ఇలా మూవ్ చేస్తే ఇలా ఫామ్ అయింది. సో ఇలా ఫామ్ అయిన తర్వాత మళ్ళీ నేను దీన్ని వెర్టికల్ పొజిషన్లో పెట్టి సో మళ్ళీ నేను ఇక్కడికి తెచ్చేసుకోవచ్చు. చూడండి ఇలా మూవ్ చేస్తే మళ్ళీ నాకు ఇక్కడ ఫామ్ అయింది సెంటర్స్. అలానే వేరే చోట ఇంకొక ఈ ఫామ్ చేయండి. సో చూడండి ఇక్కడ ఫామ్ అయింది. ఫామ్ అయిందని పక్కన పెట్టేసుకొని మళ్ళీ నేను ఒరిజినల్ పొజిషన్లో పెట్టేస్తాను. సో ఈ సెంటర్స్ ఎలా ఫామ్ చేయాలి ఏంటనేది ఫోర్ బై ఫోర్లో మీకు ఆల్రెడీ తెలిస్తే మీరు ఆ విధానంలో చేసుకుంటూ వెళ్ళిపోవడమే. కానీ ఇక్కడ ఎన్ని సెంటర్స్ ఫామ్ చేస్తున్నా, నైన్ ఫామ్ చేస్తున్నా. అక్కడ ఫోర్ ఫామ్ చేస్తున్నా, ఇక్కడ నైన్ ఫామ్ చేస్తున్నా. ఇక్కడ ఉంది పీస్ నాకు. సో ఈ లేయర్ని కనుక నేను కింద మూవ్ చేస్తే ఇక్కడ ఫామ్ అయింది. సో ఇది మూవ్ చేస్తున్నా, ఫామ్ అయింది. సో ఇలా ఫామ్ అయిన తర్వాత సో నాకు ఇక్కడ కావాలి పీసెస్, చూడండి. సో ఒకటి ఫామ్ చేసిన తర్వాత ఒకటి పోతుంది. సో దీన్ని కూడా సైడ్ని పెట్టేసుకొని సో దీన్ని తిప్పేసి, సో చూసారా ఇవి పోయినాయి. సో ఫామ్ చేసినవి కూడా పోతున్నాయి. సో మళ్ళీ సెట్ చేయండి, వీటిని సెట్ చేసి మళ్ళీ ఉన్న పొజిషన్లో పెట్టేసుకొని సెంటర్స్ని ఫామ్ చేయాలన్నమాట. ఇలా ఇలా నైన్ నైన్ పీసెస్ ఫామ్ చేయాలి సెంటర్స్ అనేవి. సో నెక్స్ట్ ఏ కలర్ అయినా ఫామ్ చేసుకోవచ్చు. ఇంతకుముందు ఫోర్ బై ఫోర్లో చెప్పినట్టుగా వైట్ అనేది ఫస్ట్ ఫామ్ చేసా, తర్వాత నేను ఈ ఆరెంజ్ పీస్ని ఫామ్ చేస్తున్నాను. సో ఈ రెండు ఉన్నాయి నాకు. సో ఇక్కడ ఇక్కడ ఒక పీస్ కావాలి. సో దానికి నేను సో ఇక్కడికి తెచ్చుకొని ఈ పీస్ నేను కిందకు మూవ్ చేస్తే ఇలా నాకు పీసెస్ ఫామ్ అయినాయి. సో ఇలా నెక్స్ట్ ఇంకా ఇంకా సెంటర్స్ వేరే చోట ఫామ్ చేసి సో వేరే చోట ఫామ్ చేస్తున్నా సెంటర్స్. సో ఇక్కడ రెండు పీసెస్ ఉన్నాయి. సో ఇంకా ఎక్కడ ఉన్నాయి పీసెస్ ఐడెంటిఫై చేయండి. సో ఇక్కడ ఒక పీస్ ఉంది నాకు, ఇక్కడ ఒక పీస్ ఉంది సెంటర్ పీస్ ఇక్కడ. దీన్ని కనుక నేను ఇలా మూవ్ చేస్తే ఇక్కడ వస్తుంది ఆ పీస్. సో అలా మీరే ఒక అవగాహనతో ఈ సెంటర్స్ని ఫామ్ చేయాలి. వీటికి ఆల్గోరిథమ్స్ అనేవి ఏముండవు. సో ఇలా ఫామ్ చేసి దీన్ని వెర్టికల్ పొజిషన్లో పెట్టుకొని సో ఈ లేయర్ని కిందకి తెచ్చుకుంటున్నాను. సో ఇంకా వేరే కలర్స్ ఏవి మిస్ మ్యాచ్ అవ్వకుండా చెక్ చేసుకోండి. స్టార్టింగ్ స్టేజ్లో ఏం మిస్ మ్యాచ్ ఏం అవ్వవు, ఎందుకంటే మనం ఒక్క కలరే కదా ఒక్క కలరే ఫిక్స్ చేసాం కాబట్టి. సో తర్వాత ఇక్కడ రెండు కలర్స్ ఉన్నాయి నాకు. సో ఇంకో కలర్ని ఇక్కడ పెట్టాలి. సో ఇంకో కలర్ని ఇక్కడ పెట్టాలంటే నాకు ఇక్కడ ఒక పీస్ ఉంది. సో దాన్ని నేను ఫస్ట్ పొజిషన్లోకి తెచ్చుకొని నెక్స్ట్ లేకపోతే ఇప్పుడు ఏం చేయాలి, ఇక్కడ పెట్టాలి ఈ పీస్. ఈ పీస్ని నేను ఇక్కడికి మూవ్ చేస్తే ఇక్కడికి వస్తుంది. ఇలా వచ్చింది. ఇలా వస్తే నాకు ఇది మిస్ మ్యాచ్ అవుతుంది కాబట్టి దీన్ని ఒక సైడ్ని పెట్టేసుకొని ఇలా సో మళ్ళీ ఒరిజినల్ పొజిషన్లోకి తిప్పేస్తే ఇక్కడ ఇది మిస్ మ్యాచ్ అవుతుంది అనమాట. సో ఇది కూడా ఫామ్ అయింది. ఫామ్ అయిన తర్వాత నాకు ఇటు కావాలి. సో దీన్ని ఇలా హారిజాంటల్ పొజిషన్ ఇలా వెర్టికల్గా పెట్టుకొని నేను కిందకు మూవ్ చేస్తే ఇలా సెంటర్స్ ఫామ్ అయినాయి. సో ఈ రెండు సెంటర్స్ ఫామ్ అయిన తర్వాత మనం చెక్ చేయాల్సింది ఏంటి, మళ్ళీ త్రీ బై త్రీలో సెంటర్స్ ఎలా అయితే ఉన్నాయో సో అలానే ఉండాలి. ఇంతకుముందు చెప్పాము. సో టాప్ నేను వైట్ ఫామ్ చేసా, ఫ్రంట్ ఆరెంజ్ ఫామ్ చేసా. నెక్స్ట్ ఏం కలర్స్ ఉండాలి, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఏమో బ్లూ కలర్ ఉండాలి, రైట్ హ్యాండ్ సైడ్ ఏమో గ్రీన్ కలరే ఫామ్ చేయాలి. ఇక్కడ వేరే కలర్ ఇక్కడ వేరే కలర్ ఫామ్ చేయడానికి లేదు. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక్కడ బ్లూ కలర్ ఫామ్ చేయాలి, అలాగే ఇక్కడ గ్రీన్ కలర్ ఫామ్ చేయాలి. మీరు ఏ కలర్ అయినా ఫామ్ చేసుకోండి. సో ఇప్పుడు నేను ఇక్కడ గ్రీన్ కలర్ ఫామ్ చేస్తాను. ఇక్కడ గ్రీన్ ఫామ్ చేయాలి మనం. సో గ్రీన్ ఫామ్ చేద్దాం. సో ఇక్కడ ఒక పీస్ ఉంది.
సో నేను ఇలా తిప్పితే ఇక్కడ ఒక పీస్ ఉంది. సో దీన్ని నేను పైకి తీసుకెళ్తే ఇలా నాకు ఇలా రెండు పీసెస్ ఫామ్ అయినాయి. సో అలా ఇంకొకటి ఏమన్నా ఉంటే ఐడెంటిఫై చేయండి. సో ఇది పోతుంది కాబట్టి ఇలా ఆపోజిట్ సైడ్స్లో మిస్ మ్యాచ్ అవుతూ ఉంటాయి సెంటర్స్. సో వాటిని మళ్ళీ మీరు ఇవి సెట్ చేసుకున్న తర్వాత వీటిని మళ్ళీ సైడ్కి తెచ్చేసుకొని మళ్ళీ ఒరిజినల్ పొజిషన్కి తిప్పేయండి. సో ఇవన్నీ మిస్ మ్యాచ్ అవ్వవు అప్పుడు.